ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఉత్తప్పం ఎలా వేసుకోవాలో చూపిస్తాను. నేను మినప్పిండిని ఉప్పు కలుపుకొని సిద్ధం చేసుకున్నాను. ఉత్తప్పం పైన వేయడానికి ఆనియన్స్ని రెడీ చేశాను. చిన్న చిన్నగా పచ్చిమిరపకాయలను కట్ చేశాను, జీలకర్ర. ఉత్తప్పంలోకి ఇవన్నీ ఉంటే సరిపోదండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? కారపొడి. దానిపైన కారపొడి చల్లుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం పెనం పెట్టుకుందాం. దానిపైన కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఇప్పుడు పిండిని పెనంపై వేద్దాం. ఉత్తప్పం అంటే చిన్న చిన్నగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీదకి జీలకర్ర వేసుకుందాం, ఆనియన్స్. ఇలా ఆనియన్స్ వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు కూడా వేద్దాం. ఇప్పుడు దీనిపైన కారపొడి చల్లుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒకవైపు కాలిపోయింది, రివర్స్ చేసుకుందాం. ఇప్పుడు రెండో వైపు కూడా కాల్చుకుందాం. చూ ఊతుప్మా చూసారా, రెండు పక్కల ఎంత చక్కగా కాలిందో. నేను ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఈ ఊతుప్మాని శనగపిండి బొంబాయి చట్నీతో తింటే చాలా.